డైరెక్టర్గా వ్యవహరిస్తూ ఉన్నాను. అయితే ఏ మంత్రిత్వం నాకు వచ్చినా లేదంటే ఎమ్మెల్యే వచ్చినా, ఎమ్మెల్యే అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాధ్యత ఉంటుంది ఒక వ్యక్తికి, అదే మినిస్టర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత ఉంటుంది తప్ప అంతకంటే గొప్ప బిరుదుగా నేనైతే ఏం భావించట్లేదు. పని ఎక్కువ అవుతుంది, బాధ్యత రెట్టింపు అవుతుంది. ఆ బాధ్యతలో భాగంగా ప్రతి ఒక్కరికి నా వంతుగా ఎంత సమీకరించగలిగితే అంత తప్పక ప్రయత్నిస్తాను. ఇక మీరు అడిగిన రాయితీతో కూడుకున్నవి అని అంటే ఒక హాస్పిటల్ పరంగా నేను చేయగలుగుతాను, ఖచ్చితంగా చేద్దాము. మా హాస్పిటల్స్ పరంగా రాయితీని ఇప్పించగలిగే పరిస్థితి ఉన్నప్పుడు డైరెక్టర్స్ అందరూ కూర్చొని తీర్మానం చేసుకొని మీకు అది కల్పించే బాధ్యత నేను తీసుకుంటాను. అలాగే ప్రభుత్వం పరంగా నా పరిధిలో ఏది ఉన్నా అది ఏది వచ్చినా కూడా సదా ప్రజల మధ్యలో ఉండి వారికి సేవే మార్గంగా వస్తున్నందుకు ఎప్పుడు వారి మధ్యలోనే ఉంటూ సమస్యల పరిష్కార దిశగానే ఉంటాను. కాబట్టి మీరు చాలా హాయిగా, మనశ్శాంతిగా, అంటే ధైర్యంగా మీరు నన్ను ఎంచుకోవచ్చు అని చాలా గర్వంగా కూడా చెప్తున్నాను.